నమస్తే, Anuradharao, Balala Hakkula Sangham president. Corporal punishments వల్ల పిల్లల మరణాలు రెగ్యులర్గా మనం పేపర్లో చూస్తున్నాం. ఈ మధ్యకాలంలో ఎక్కువగా ఈ కార్పొరల్ పనిష్మెంట్స్ ఇస్తున్నారు టీచర్స్. కాస్త ఆలస్యంగా వచ్చినా, హోంవర్క్ చేయకపోయినా ఎండలో నిలబెట్టడం, గోడకుర్చీ వేయించడం, వాళ్లను గ్రౌండ్లో పరిగెత్తించడం, ఇవన్నీ చేస్తున్నారు. పిల్లల కోసం కొన్ని ప్రత్యేక చట్టాలను ఏర్పాటు చేసింది భారత రాజ్యాంగం. భారతదేశంలో కార్పొరల్ పనిష్మెంట్స్ అన్నవి బ్యాన్ చేశారు. రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ 2009 ప్రకారము చట్ట విరుద్ధం. కానీ రీసెంట్గా 14th November సెలబ్రేషన్స్లో ఆ రోజు పిల్లల పండగ సెలబ్రేషన్ చేస్తూ ఒక అమ్మాయి స్కూల్కు ఆలస్యంగా వచ్చిందని చెప్పి టీచర్ పనిష్మెంట్ ఇచ్చారు. 12 సంవత్సరాల బాలిక స్కూల్కు 10 నిమిషాలు ఆలస్యంగా వచ్చిందని మహారాష్ట్ర స్టేట్లో హనుమంత్ విద్యా మందిర్ స్కూల్లో టీచరు ఆ అమ్మాయికి 100 గుంజెళ్ళు తీయమని చెప్పింది. ఆ అమ్మాయి గుంజెళ్ళు తీస్తూ అస్వస్థకు గురైంది. హాస్పిటల్కు తీసుకువెళ్లారు. చికిత్స పొందుతూ అమ్మాయి చనిపోయింది. ఎంత దారుణం అండి. ఆ అమ్మాయి చిల్డ్రన్స్ డే రోజు హ్యాపీగా ఎంజాయ్ చేయాలి, హ్యాపీగా పిల్లలతో ఆడుకోవాలి, పాడుకోవాలి, సెలబ్రేషన్స్లో పార్టిసిపేట్ చేయాలని ఆ అమ్మాయి వస్తే, అమ్మాయి చనిపోయి ఇంటికి వస్తే ఆ పేరెంట్స్ బాధ ఏంటి? చట్టాలకు వ్యతిరేకంగా ఇలాంటి శిక్షలు పిల్లలకు వేయచ్చా? ఇలాంటి సంఘటనలు తరచూ జరుగుతున్నాయి. కొంచెం ఆలస్యంగా వచ్చిన సిటప్స్ వేయించడం, గోడ కుర్చీ వేయించడం, ఎండలో నిలబెట్టడం, గ్రౌండ్లో పరిగెత్తించడం, రకరకాల పనిష్మెంట్స్ ఇస్తున్నారు. శారీరకంగా వాళ్ళని హింసించి మానసికంగా స్కూల్కు వెళ్ళాలంటే భయం పడే పరిస్థితికి తీసుకొస్తున్నారు. ఇది చట్ట విరుద్ధం. కార్పొరల్ పనిష్మెంట్స్ గురించి సర్వేస్ ఏం చెప్తున్నాయో తెలుసుకుందాం. 80% స్కూళ్లలో కార్పొరల్ పనిష్మెంట్స్ ఉన్నాయని అగ్రసార్ గ్రూప్స్ రిపోర్టు వెల్లడి చేసింది. 80% మంది విద్యార్థులు భారతదేశపు స్కూళ్లలో దెబ్బలకు గురవుతున్నారని, 91% పేరెంట్స్ ఈ శిక్షలను సమర్థిస్తున్నారని ఈ నివేదిక చెప్తుంది, ఈ స్టడీస్ చెప్తున్నాయి. ఎన్సిపిసిఆర్ నిర్వహించిన సర్వే ప్రకారము 80% స్కూళ్లలో కార్పొరల్ పనిష్మెంట్స్ ఉన్నాయని వెల్లడి చేసింది. మరి కార్పొరల్ పనిష్మెంట్స్ వల్ల పిల్లలు మానసిక ఒత్తిడికి గురవుతున్నారు, శారీరక హింసకు గురవుతున్నారు. స్కూల్ అంటే ఒక భయానకమైన పరిస్థితి వాళ్లకు ఏర్పడుతుంది. స్కూల్కు వెళ్ళాలంటే భయపడే పరిస్థితిలో పిల్లలున్నారు. వారి భవిష్యత్తుకు ఇది ప్రమాదకారిగా మారుతుంది. పిల్లలు చదువుకోవాలంటే భయపడతారు, స్కూల్కు వెళ్ళాలంటే భయపడతారు. ఖచ్చితంగా కార్పొరల్ పనిష్మెంట్స్ను బ్యాన్ చేయాలని మరొకసారి ప్రభుత్వానికి Balala Hakkula Sangham విజ్ఞప్తి చేస్తుంది. Corporal punishments ఇచ్చిన టీచర్ల పైన చట్టపరమైన కేసులు నమోదు చేయాలి. వాళ్ళను ఉద్యోగంలో నుంచి తీసివేయడమే కాకుండా ఏ టీచర్ కూడా ఇలాంటి పనిష్మెంట్స్ ఇవ్వకుండా అందరికీ తెలిసే విధంగా ఆ శిక్ష అన్నది అమలు కావాలి. శిక్ష అన్నది కఠినంగా ఉండాలి. జీరో పనిష్మెంట్ పాలసీని తీసుకురావాలి. ఖచ్చితంగా ఇది చాలా అవసరం. చాలామంది పిల్లలు పనిష్మెంట్స్కి గురవుతున్నారు. ఈ జీరో పనిష్మెంట్ పాలసీ అన్నది తప్పనిసరి. ఖచ్చితంగా ప్రతి టీచర్కు ట్రైనింగ్ ఉండాలి. వెకేషన్ టైంలో టీచర్స్కు కంపల్సరీ ట్రైనింగ్ అన్నది ఉండాలి. ఏ విధంగా పిల్లలతో బిహేవ్ చేయాలి, anger management, child psychology, positive discipline, ఈ విషయాలపైన వాళ్లకు ట్రైనింగ్ అన్నది కంపల్సరీ ఉండాలి. ఎప్పుడైతే ఈ అంశాలపైన ఈ విషయాల్లో వాళ్ళు ట్రైనింగ్ తీసుకుంటారో వాళ్ళు పిల్లలకు మంచి మార్గదర్శకులుగా ఉంటారు. పిల్లలు కంపల్సరీ ఎవరైనా కార్పొరల్ పనిష్మెంట్స్ ఇస్తే వాళ్ళు వెంటనే హెడ్ మాస్టర్ కానీ లేదా ఇతర టీచర్లకు కానీ పేరెంట్స్కి కానీ వెంటనే ఇన్ఫార్మ్ చేయాలి. ఇమ్మీడియట్గా పేరెంట్స్ కూడా నెగ్లెక్ట్ చేయకుండా, పిల్లలు చెప్పారు కదా పనిష్మెంటే కదా ఇచ్చింది అని వదిలిపెట్టకుండా వారిపైన కేసులు నమోదు చేయాలి. చట్టపరంగా వారిపైన చర్యలు తీసుకోవాలి. ఎవరైనా కొట్టినా, తిట్టినా, అసభ్య పదజాలం వాడినా వెంటనే మాకు చెప్పండి అనేసి పిల్లలకు ఇంట్లో చెప్పాలి పేరెంట్స్. తల్లిదండ్రులు కొట్టడాన్ని సమర్థించకూడదు. పిల్లలు ఇంటికొచ్చి చెప్తారు మమ్మల్ని కొట్టారు అని. ఆ విషయాన్ని ఇగ్నోర్ చేయకండి. స్కూల్కి వెళ్ళి అడగండి, ఏం జరిగిందో తెలుసుకోండి. చట్టపరంగా వారిపైన కేసులు నమోదు చేయండి. ఇంకే పిల్లలను కూడా కార్పొరల్ పనిష్మెంట్స్ గురి కాకుండా చూడాల్సిన బాధ్యత అందరిది. స్కూళ్లలో ఈ విషయం పైన అంటే కార్పొరల్ పనిష్మెంట్స్ గురించి ఖచ్చితంగా బోర్డు ఉండాలి. చిన్నారులే దేశ సంపద. డిసిప్లిన్ పేరుతో వారిని హింసించకండి, వారిని శిక్షించకండి. ఎవరు శిక్షించినా వారు శిక్షార్హులవుతారు. పాఠశాలలో కార్పొరల్ పనిష్మెంట్స్ గురించి బోర్డు అన్నది కంపల్సరీ ఉండాలి. ఎవరు కూడా కార్పొరల్ పనిష్మెంట్స్ ఇవ్వకుండా చూసుకోవాల్సిన బాధ్యత విద్యాశాఖ అధికారులది. విద్యాశాఖ అధికారులు రెగ్యులర్గా తనిఖీలు నిర్వహించినట్లయితే స్కూళ్లలో ఇలాంటి పనిష్మెంట్స్ అన్నవి బ్యాన్ అవుతాయి. అక్కడ ఉన్న సమస్యలు తెలుసుకోవాలి, పిల్లలతో ఇంటరాక్ట్ కావాలి. పిల్లలు ఏ విధమైన సమస్యలు ఫేస్ చేస్తున్నారు అంటే ఏ సమస్యలు ఎదుర్కొంటున్నారో తెలుసుకొని సమస్యలు అన్నవి పరిష్కారం అవుతాయి. పిల్లలకు ఎవరు కూడా కార్పొరల్ పనిష్మెంట్స్ ఇవ్వకుండా చూడాల్సిన బాధ్యత అందరిది. ప్రతి స్కూల్లో తనిఖీలు నిర్వహించే విధంగా చూసుకోవాలని ప్రభుత్వానికి Balala Hakkula Sangham డిమాండ్ చేస్తుంది. Thank you.